గత ప్రభుత్వంలో చిన్న చిన్న కారణాలతో అన్యాయంగా తొలగించబడిన 500 పైచీలుకు ఆర్టీసీ ఉద్యోగులను కాంగ్రెస్ ప్రభుత్వం త్రిసభ్య కమిటీని నియమించి, అంచెలవారీగా తిరిగి ఉద్యోగాలలో తీసుకుంటామని ప్రకటించి ఇప్పటికే 130 మందిని ఉద్యోగాలలో తీసుకోవడం కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధికి నిదర్శనం అని తొలగించబడిన ఆర్టీసీ ఉద్యోగులు దాసరి రాంబాబు, వీరాంజనేయులు, శ్రీనివాస గౌడ్లు తెలియజేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ప్రజా భవన్ ఇన్ఛార్జ్ చిన్నారెడ్డి, నోడల్ అధికారి దివ్య, ఆర్టీసీ ఎండి సజ్జన్నార్లు తొలగించబడిన ఆర్టీసీ కార్మికుల గోడు విని తమ సమస్యల పట్ల సానుకూలంగా స్పందించడం సంతోషకరమైన విషయమని అన్నారు. కొంతమంది పనిగట్టుకొని ప్రభుత్వంపై, సజ్జనార్ పై తమ ఆర్టీసీ కార్మికులను రెచ్చగొట్టి చేసిన వ్యాఖ్యలను పరిగణలోకి తీసుకోవద్దు అని విజ్ఞప్తి చేశారు. అలాగే వెంటనే తొలగించబడిన ఆర్టీసీ కార్మికులు, కాంట్రాక్ట్ ఉద్యోగులను విధులలోకి తీసుకొని పొట్ట చేత పట్టుకొని రోడ్లమీద ఉన్న తమ కుటుంబాలను నిలబెట్టాలని కోరారు.
పేరు Dasari Rambabu, RTC conductor, Manuguru depot, Khammam జిల్లా. సార్, గత ప్రభుత్వంలో ఎవరైతే ఉద్యోగం కోల్పోయామో దాదాపు 491 మందిని ప్రజావాణిలో అప్లై చేసుకోవడం జరిగింది, మాకు ఉద్యోగాలు కల్పించండి అని చెప్పేసి. మేము ఎప్పుడైతే ప్రజావాణిలో అప్లై చేసుకున్నామో సంబంధిత అధికారులు, ప్రభుత్వం వారు, సజ్జనార్ సారు వీళ్ళందరూ కూడా ఆలోచించి దాని మీద ఒక త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో కూడా కొంతమంది కౌన్సిలేషన్ ద్వారా ప్రాసెస్ నడుస్తూ ఉంది. ఇంకా మిగిలిన వాళ్ళు కూడా కొద్దిమంది ఉన్నారు. మాకు మొదటి నుంచి కూడా గవర్నమెంట్ వారు ఏం చెప్పారంటే, Ponnam Prabhakar sir, transport sir minister కలిసినప్పుడు మీ యొక్క సమస్యని అతి తొందరలో క్లియర్ చేస్తాను, ముఖ్యమంత్రితో మాట్లాడతానని చెప్పి చెప్పిన తర్వాత ఈ ప్రోగ్రామ్ అంతా స్టార్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళకి ప్రోద్బలంతో, ఎండీ గారి యొక్క సహకారంతో త్రిసభ్య కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకల్ల మా పరిస్థితులు, మా ఆర్థిక భారాలు, మేము ఎలా లీడ్ చేస్తున్నాము, మా కుటుంబ బాధ్యతలు అలాంటివి కూడా సజ్జనార్ సార్ దగ్గర నుంచి చూసిన వాళ్ళే కాబట్టి ప్రస్తుతం మేమున్న పరిస్థితుల్లో జీవితాన్ని ముందుకు తీసుకోలేని స్థితిలో ఉన్నాం. కాబట్టి వారు ఏదైతే మనకు ఒక త్రిసభ్య కమిటీ ద్వారా తీసుకుని హామీ ఇచ్చినారో ఆ యొక్క హామీ నిలబెట్టుకొని మా మమ్మల్ని అందరినీ కూడా తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవాలని చెప్పేసి మేము ఎండి సజ్జనార్ గారిని కోరడం జరుగుతుంది. ఇంకా మెయిన్గా కాంట్రాక్ట్ ఆర్టీసీ డ్రైవర్లు, కండక్టర్, కాంట్రాక్టర్ చాలామంది ఉన్నారండి. వాళ్ళు ప్రజెంట్గా రెగ్యులరైజ్ కాలేదు. వాళ్ళు కూడా ఆర్టీసీలోకి వచ్చి వాళ్ళ యొక్క వంతు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళను కూడా తొందరగా ఉద్యోగంలోకి తీసుకొని, వాళ్ళు ఇప్పుడు మేమైనా వాళ్ళని ఎవరైనా సరే ఆర్థికంగా మా వెనకబడి ఉన్న వాళ్ళమే కాబట్టి వాళ్ళను కూడా ఉద్యోగంలోకి తీసుకొని వాళ్ళకు జీవితాన్ని ఇవ్వాల్సిందిగా ఎండి సజ్జనార్ సార్కి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.